ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై పదిహేడవ తేదీ గురువారం యొక్క దినఫలాలు Tula rasi వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం ఒక మహిళ వల్ల మీరు ఆనందాన్ని పొందుకోబోతున్నారు. ఏ మహిళ వల్ల ఎటువంటి ఆనందాన్ని మీరు పొందుకోబోతున్నారు, అలాగే ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు ఈ యొక్క Tula శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం పండిత్ పవన్ నంబూదరి కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two. Tula rasi వ్యక్తులకి ఈ రోజు దినఫలాలు కనిపిస్తున్నాయి. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి Tula rasi వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasiగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే Tula rasi వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఇతరులకు సహాయం చేయటంలో Tula rasi వ్యక్తులు ఎప్పుడూ కూడా ముందు వరుసలోనే ఉంటారు. ప్రజాకర్షణ స్వభావాన్ని కలిగి ఉంటారు. ప్రజాభిమానానికి సంబంధించినటువంటి విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాల్లో ఖచ్చితంగా రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణ కూడా బాగా పాటిస్తారు. స్థిరాస్తులను కూడా అభివృద్ధి పరుస్తారు. అనువంశికంగా వచ్చిన వ్యాపారాల్లో కూడా మార్పు చేసి అభివృద్ధి పరుస్తూ ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడుతూ ఉంటారు. జీవితంలో నిందలు, ఆరోపణలు ఎక్కువగా ఉన్నప్పటికీ, భారమైన కుటుంబ బాధ్యతలు ఉన్నప్పటికీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా ఈ యొక్క Tula rasi వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటాయి. సమస్యల సుడిగుండంలో చిక్కుకున్నప్పుడు కూడా వాటి నుండి బయటపడటానికి వీరు అహర్నిశలు శ్రమిస్తూ ఉంటారు. అంటే ఆత్మవిశ్వాసాన్ని కోల్పోరు. ఎనవి వెనకడుగు అనేది వీరి యొక్క జీవితంలో మనకు ఎక్కువగా కనిపించదు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై పదిహేడవ తేదీ గురువారం యొక్క దినఫలాలు చూస్తే మిశ్రమంగా ఉన్నాయి. కానీ ఒక మహిళ వల్ల మీరు ఆనందాన్ని పొందుకోబోతున్నారు. తను మీ యొక్క కుటుంబ సభ్యురాలైనటువంటి స్త్రీ. అది మీ యొక్క తల్లి కావచ్చు, తోబుట్టువు కావచ్చు, ఇలా ఎవరైనా సరే. పురుషుల విషయంలో అయితే కనుక మీ యొక్క భార్య కూడా అయి ఉండొచ్చు, లేదా మీ యొక్క వదిన, మరదలు, ఇలా ఎవరైనా సరే ఈ విధంగా మీ యొక్క జీవితంలో తన మూలంగా ఒక ఆనందాన్ని పొందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే మీ యొక్క జీవితంలో చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి ఒక కోరిక అని చెప్పవచ్చు. అటువంటి కోరిక నెరవేరుతుంది. దానికి సంబంధించినటువంటి శుభవార్తను మీరు ఈ రోజు దినఫలాల్లో తన మూలంగా తన నుండి వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే మీ యొక్క కుటుంబ సభ్యురాలైనటువంటి ఒక స్త్రీ నోటి నుండి ఈ యొక్క శుభవార్తను మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. ఇది మీకు చాలా ఆనందాన్ని ఇచ్చేటటువంటి వార్త అనే చెప్పుకోవాలి. కాబట్టి ఒక మహిళ వల్ల మీకు ఆనందం అనేది ఈరోజు దినఫలాలు కనిపిస్తుంది. మిగిలిన అంశాలు మాత్రం తులారాశి వ్యక్తులకి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం చాలా రోజులుగా ఎదురు చూస్తున్నటువంటి ఒక అవకాశం కూడా ముందుకు రాబోతుందని చెప్పుకోవాలి. అవకాశం కోసం అహర్నిశలు శ్రమించారు. అటువంటి అవకాశం ఈరోజు మీ ముందుకు రాబోతుంది. కానీ నిర్ణయం తీసుకోవటం విషయంలో మీరు కాస్త తొందరపాటుకు లోనయ్యే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త పడండి. కుటుంబ సభ్యులతో, శ్రేయోభిలాషులతో చర్చించి నిర్ణయాలు తీసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే వారి యొక్క సలహా మేరకు మీరు తీసుకునే నిర్ణయం మీకు మంచి ఫలితాలను ప్రసాదిస్తుంది. కాబట్టి ఈ విధంగా కుటుంబ సభ్యుల సలహాలతో మీరు నిర్ణయాలు తీసుకోవటం, వారితో చర్చించి నిర్ణయాలు తీసుకోవటం మీకు అత్యుత్తమమైన ఫలితాలను ఖచ్చితంగా అనుగ్రహిస్తుంది. అలాగే తులారాశి వారు ఎవరైనా సరే నూతన వ్యాపారాలు ప్రారంభించాలి అనుకుంటున్నారు. కానీ ఆ వ్యాపారం ప్రారంభించడం విషయంలో మీకు అనేక రకాల సమస్యలు తలెత్తుతున్నాయి. అటువంటి వ్యక్తులకి ఆ వ్యాపారాన్ని మీరు ప్రారంభించగలుగుతారు. అత్యుత్తమమైన ఫలితాలను అతి త్వరలో మీరు పొందుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఆర్థిక పెరుగుదలకు సంబంధించి, ఆదాయ మార్గానికి సంబంధించి చాలా రోజులుగా మీరు మదన పడుతూ ఉన్నట్లయితే కనుక దానికి సంబంధించినటువంటి శుభవార్తను కూడా ఈరోజు మీరు రిసీవ్ చేసుకునే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఆదాయ మార్గం పెరగబోతుందని చెప్పుకోవాలి. అంటే వ్యక్తిగతంగా మీకు కావచ్చు, లేదా మీ కుటుంబ సభ్యుల్లో ఎవరికైనా ఒకరికి ఆదాయ మార్గం తోడయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే మీ యొక్క కుటుంబానికి మరొక ఆదాయ మార్గం తోడయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ యొక్క సంతానం యొక్క కెరియర్ కోసం ఆలోచన చేస్తున్నారా? ఖచ్చితంగా ఒక అవకాశం అయితే ముందుకు రాబోతుందని చెప్పుకోవాలి. మీ యొక్క సంతానం యొక్క వివాహ ప్రయత్నాలు చేస్తున్నారా? దానికి సంబంధించి ఒక అప్డేట్ న్యూస్ ని మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. ఈ విధంగా మీరు ఒకవేళ మీ యొక్క సంతానం యొక్క కెరియర్ గురించి, అలాగే వారి యొక్క వివాహం గురించి యోచన చేస్తున్న వారైనా సరే ఒక మంచి అప్డేట్ న్యూస్ ని, ఒక రకంగా చెప్పాలంటే గుడ్ న్యూస్ ని మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. ముఖ్యంగా దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి కాస్త ఉపశమనం లభించే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వారు ఎవరైనా సరే చాలా రోజులుగా ప్రేమ వ్యవహారాల్లో ఉంటూ పెద్దలను ఒప్పించడానికి గత కొంతకాలంగా ప్రయత్నాలు చేస్తున్నట్లయితే ఈరోజు వారి నుండి మీకు గ్రీన్ సిగ్నల్ రాబోతుందని చెప్పుకోవాలి. అయితే ఒకవేళ రాకపోయినప్పటికీ కాస్త సహనం, ఓపిక అనేది మీకు చాలా అవసరం. ఎందుకంటే మీరు సహనంతో ఓపికతో ఎదురు చూడండి, ఖచ్చితంగా మీకు మేలు జరిగే శుభవార్తను భగవంతుడు మీకు అతి త్వరలో చూపిస్తాడు. అలాగే మీ యొక్క జీవితంలో చాలా రోజులుగా మీతో అత్యంత సన్నిహితంగా ఉన్నటువంటి ఒక వ్యక్తితో మాత్రం చిన్న చిన్న మనస్పర్ధలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో మాత్రం తులారాశి వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే తులారాశికి చెందినటువంటి వ్యాపారవేత్తలు, భాగస్వామ్య వ్యాపారాలు చేసేవారికి సమయం అనుకూలంగా ఉంది.
మీరు మీ యొక్క పెట్టుబడులకు సంబంధించి వ్యాపారాన్ని విస్తరించడం గురించి ఒక కీలకమైన నిర్ణయం తీసుకుంటారు. వారితో చర్చిస్తారు. అలాగే ఈరోజు మీరు తీసుకునే నిర్ణయం భవిష్యత్తులో మంచి ఫలితాలనైతే ప్రసాదించబోతుంది. విదేశాలకు వెళ్లాలని చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్న వారి ముందుకి ఒక అవకాశం రాబోతుంది. కానీ ఏ నిర్ణయం తీసుకోవాలో ఆలోచించి మీరు నిర్ణయం తీసుకోవటం చాలా ఉత్తమం. మీరు కన్ఫ్యూజన్కి లోనయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే బంధువుల్లో ఒకరితో గొడవలు జరిగే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్త పడండి. అలాగే ఒకరికి సహాయం చేయాలనే ఉద్దేశంతో మీరు పోలీస్ కేసుల వరకు వెళ్లటం, పోలీసులతో వాగ్వాదానికి దిగటం లాంటి సమస్యలు కూడా మీ యొక్క జాతకంలో ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో ఖచ్చితంగా తులారాశి వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే తులారాశికి చెందిన వ్యక్తులు చాలా రోజులుగా మిత్రులను కానీ సన్నిహితులను కానీ కలుసుకోవాలి అనుకుంటున్నారు. కొన్ని ఆటంకాలు ఎదురవుతున్నాయి. అటువంటి వారు వారిని కలుసుకునే ఒక అవకాశం అయితే ముందుకు రాబోతుందని చెప్పుకోవాలి. తులారాశికి చెందినటువంటి వ్యక్తులు చాలా రోజులుగా ఏదైనా పని మొదలు పెట్టాలి అనుకుంటున్నారు, కానీ మొదలు పెట్టలేకపోతున్నారు. కొంతమంది పని మొదలు పెట్టారు, కానీ ఆ పనిని పూర్తి చేయలేకపోతున్నారు. అటువంటి వారికి కూడా ఆ పని మొదలు పెట్టడం కానీ పూర్తి చేయటం కానీ ఇటువంటి అంశాలైతే మీ యొక్క జీవితంలో ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయని చెప్పుకోవాలి. ఈ విధంగా చాలా వరకు అనుకూలతలు ఉన్నప్పటికీ కొన్ని చిన్న చిన్న సమస్యలు, ఒడిదుడుకులు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో తులారాశి వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. శివారాధన మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించండి. మరెన్నో అద్భుతమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు చూస్తారు. హనుమాన్ చాలీసా, దుర్గా చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. అలాగే గురు దత్తాత్రేయ స్వామిని ఆరాధించండి. ప్రతినిత్యం సూర్య భగవానుణ్ణి ఆరాధించండి. సూర్యారాధన మీకు మేలు చేస్తుంది. ప్రతిరోజు సూర్య నమస్కారం చేసుకోవటం ద్వారా అద్భుతమైన ప్రయోజనాలు మీరు పొందుకుంటారు. ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ కూడా ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ కూడా మీకు మేలు చేస్తుంది. కాబట్టి ప్రతి ఆదివారం ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ చేయండి. ప్రతి శుక్రవారం రోజు తులసికోట దగ్గర దీపం వెలిగించండి. శుభప్రదమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.